కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పదకొండు సంవత్సరాల పాటు కేంద్రంలో అధికారంలో ఉండి ఏనాడు రైతుల కష్టాలను తెలుసుకోలేదని ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందని కిషన్ రెడ్డి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా ధర్మపురి మండలం రాయపట్నంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత గొల్లపల్లి మండలం కేంద్రంతో పాటు ఎండపల్లి మండల కేంద్రంలోని ఏర్పాటు చేసిన ప్రభుత్వ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. వరి కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ మజ్లిస్ మధ్య పోటీ ఉంటుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలుపొందుతుందని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. కేంద్ర మంత్రి హోదాలో ఉండి రాష్ట్రాల ప్రజల కోసం చేసిందేమీ లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉంటే దాంట్లో తమ వాటా ఉందంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం ఏంటని ప్రశ్నించారు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సన్న బియ్యాన్ని ఎందుకు పంపిణీ చేయడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ చేస్తున్న తాటాకు చప్పుళ్లకు ఎవరూ జంకేది లేదని స్థానిక సంస్థల ఎన్నికల్లో నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పారు. ఈ పర్యటనలో వెల్లటూ వెల్గటూరు, గొల్లపల్లి మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శైలేందర్ రెడ్డి, నిశాంత్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ గోపిక పాల్గొన్నారు.
కిషన్ రెడ్డి పదకొండు సంవత్సరాల నుంచి ప్రజల దగ్గరికి ఎవరికి వచ్చి కలిసిండో చెప్పమనండి. ఇప్పుడు హైదరాబాద్లో కూర్చొని రాబోయే స్థానిక ఎన్నికల లోపల మేమే గెలుస్తాం, ఎవరు గెలవరు, హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మాకు పోటీ ఎవరు లేరు, మాకు మజ్లిసే పోటీ అని చెప్పి మాట్లాడడం అనేది, మరి ఆయన హైదరాబాద్లో కూర్చొని మాట్లాడడం అనేది కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి ఇక్కడ ప్రజల సమస్యల విషయం లోపల మీ పార్టీ పరంగా మీ పార్టీ స్టాండ్ ఏంది, ప్రతి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మీరు ప్రజల పక్షాన్ని ఏం మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని ఏ విధమైనటువంటి విషయం లోపల మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్న విషయం లోపల అటు అసెంబ్లీలో మీ నాయకత్వం కానీ ఒక రాష్ట్ర అధ్యక్షునిగా కేంద్ర మంత్రిగా నువ్వు చేసిన పని ఏది లేదన్న విషయాన్ని కూడా మేము వారికి గుర్తు చేస్తూ, దేశంలో ఎప్పుడైనా అనుకున్నారా ఏ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా పార్టీ వాళ్ళు సన్నబియ్యం రేషన్ షాపులో అక్కడ పోయి బీజేపీ ఫ్లెక్సీ బీజేపీ కండ కప్పుకొని మాట్లాడతాం. వాళ్ళు మాట్లాడే ముందు ఏం చేయాలంటే మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది, అక్కడ ఫస్ట్ సన్నబియ్యం మనం వాళ్ళ రాష్ట్ర దేశంలో వాళ్ళ రాష్ట్ర వాళ్ళ ప్రభుత్వం ఎన్ని రాష్ట్రాల్లో లోపల వాళ్ళ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో సన్నబియ్యం ఇచ్చి తెలంగాణ సన్నబియ్యంలో కూడా మాకు వాటా ఉన్నదంటే నమ్ముతారు తప్ప ఇప్పుడు ఈ యొక్క తాటాకు చప్పులకు ఇవ్వలం జంకేది లేదు. ప్రజాక్షేత్రం లోపల ప్రజల మధ్యలో తేల్చుకుంటామని చెప్పి రామ కిషన్ రెడ్డి గారికి చెప్తాను.